ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన చాలా పేదవాడు, కాని మంచి పని మనిషి. ప్రతిరోజు తెల్లవారజామునే లేచి తన పొలం మీద పని మొదలుపెట్టేవాడు. వేడికైనా చలికైనా గాలికైనా ఆయన పని ఆపేవాడు కాదు. మొక్కలు నాటడం, వాటికి నీళ్లు పోసే పని, కలుపు తీయడం అన్నీ ఒకేలా శ్రద్ధగా చేసేవాడు. గ్రామంలో చాలామంది రైతులు చెబుతుండేవారు, ఏరా రామయ్య, రోజూ అంత పనేందుకు, కొంచెం విశ్రాంతి తీసుకో. కాని రామయ్య నవ్వుతూ చెప్పేవాడు, పనిచేసే వాళ్లకు దేవుడు ఎప్పుడూ సహాయపడతాడు. ఒకసారి గ్రామానికి ఎండలు బాగా కొట్టడం వల్ల వానలు రాలేదు. చాలా మందికి పంటలు ఎండిపోయాయి. కాని రామయ్య మాత్రం రోజూ బావి నుండి నీళ్లు తోడుతూ మొక్కలకు పోశాడు. కొంతకాలానికి రామయ్య పొలంలో మొక్కజొన్న పంట బాగా పెరిగింది. ఇతరుల పొలాలు బోలెడంత ఎండిపోగా రామయ్య పొలం ఆకుపచ్చగా మెరిసిపోయింది. ఒకరోజు గ్రామ పెద్ద రావడం చూసి ఆశ్చర్యపోయాడు. రామయ్య, నిన్ను చూసి సిగ్గేస్తుంది. నీ కష్టానికి ఫలితం దక్కింది. గ్రామ పెద్ద రామయ్యను అందరి ముందు అభినందించాడు. ఆ రోజు నుండి అందరూ రామయ్యను గౌరవించసాగారు.